మూలలోనే ఇల్లు నిర్మించుకున్న వాళ్ళది మేము దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఖచ్చితంగా నైరుతి మూలలో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకి వాస్తు దోషం కూడా వస్తుంది. ఎలా అంటే ఈ విధంగా నైరుతి మూలలో ఇల్లు నిర్మించుకున్నాడు, ఇక్కడ 2 ఫీట్స్ ఉంచాడు, ఇక్కడ ఒక 2 ఫీట్స్ ఉంచాడు, ఇటు ఎక్కువ ప్లేస్ ఉంచాడు, ఇటు ఎక్కువ ప్లేస్ ఉంచాడు అనుకుందాం. ఇక్కడ ఇది 100% వాస్తు. 100% వాస్తు పాటించడం కూడా ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే ఇది మన ప్లేస్ కదా, ఈ పక్కన తూర్పు వైపు మనకు ఒక ఫ్లాట్ ఉంటుంది వేరే వాళ్ళది, ఇటు పడమరం వైపు ఇంకొక ఫ్లాట్ ఉంటుంది, ఇది వేరే వాళ్ళది. మన ఇల్లు 100% వాస్తుతో నైరుతి దిశలో, సరే ఇంటి ముందు ప్లేస్ లేకపోయినా ఇబ్బంది పడుతూ దక్షిణం రోడ్డు ఉంది కాబట్టి ఇల్లు అంతా కూడా నైరుతి మూలలో నిర్మిస్తూ దక్షిణాన్ని ప్లేస్ తక్కువ పెట్టాము అనుకుందాం. ఇలా పెడితే ఇటు పక్కన ఉన్న ఆయన వాస్తు పట్టించుకోకపోవచ్చు, ఒక ముస్లిం అవ్వచ్చు.